ఇలా సన్నగానే ఉంటాయండి మోస్ట్లీ వేర్లు.
హాయ్ హలో నమస్తే అండి, నేను మీ MyluRams. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా ఉన్నాను. ఈరోజు నేను మా మావయ్యతో కలిసి మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానన్నమాట.
చాలా కాలం క్రితం మా పూర్వీకులు మా ప్రాంతంలో ఒక స్పెషల్గా ఒక టీని తయారు చేసుకుని తాగేవాళ్ళండి. ఆ tea తాగితే మాత్రం పొడి దగ్గులు ఇలాంటివి ఉన్నా కూడా తగ్గిపోయేవంట. సో అలాంటి tea అయితే నేటి కాలంలో మా వాళ్ళు కూడా చాలా వరకు మానేశారు, ఎవరికి తెలియట్లేదు ఆ విషయం కూడా. సో దానికోసమని ఈరోజు వీడియో చేద్దాం అనేసి నేను మా మావయ్య వచ్చాము. ఆ tea తాగడానికి కత్తి గుణపం ఎందుకు అనుకుంటూ ఉన్నారా? వాటితోనే పనండి. చెప్పండి మావయ్య, ఇప్పుడు కత్తితోనే ఏం తీస్తాం మనం?
కత్తితోటి ఏటి మంచి చెక్క తీస్తాం.
కత్తితో ఏటి మంగి చెక్క తీస్తారటండి. ఆ చెక్కతో tea పెడతామన్నమాట.
ఆ టెక్ ఆ చెక్కతోటి tea పెడతాము.
గుణపం గుణపంతో ఏం తీస్తాం?
గుణప గుణపది ఆ ఏరుని తవ్వాలి. ఇప్పుడు సుకంది
ఏంటి ఆ ఏరు పేరేంటి? సుగంధి వేరు. విన్నారు కదా అండి, ఒకటేమో ఏటి మంగి చెక్క, రెండోదేమో సుగంధి. రెండిటితో పూర్వకాలంలో టీలు పెట్టుకునే వాళ్ళు అన్నమాట. మరి మీరు కూడా ఒకసారి చూడండి, ఆ ప్లాంట్స్ కూడా ఎలా ఉంటాయనేది చూపిస్తాను. ఒకవేళ మీకు ఎక్కడైనా ఆ ప్లాంట్స్ కనిపిస్తే ఒకసారి ట్రై చేద్దరు కానీ చాలా బాగుంటుందట. పొడి దగ్గులు లాంటివి ఉన్నా కూడా తగ్గుతాయి, తగ్గుతాయంట.
తగ్గిపోతాయి.
ప్రజెంట్ నాకు కూడా అస్సలు ఏమి బాగాలేదు, సో దానికోసం అనేసి వచ్చాను అనమాట. వెళ్దామాయా?
వెళ్దాం. అప్పుడు అది కొబ్బరికాయలతో ఏదో తీసింది ఆ తెలంగాణ వాడు మొన్న నమ్మాక చూపెడుతున్నాడు నాకు, మీరే కదండి.
ఆహా, వీడియోనా? కొంచెం మంది కామెంట్లు పెడుతున్నారు మాయా, మీ మాయ కనిపించట్లేదేటి ఈ మధ్య వీడియోల్లో అనేసి అంటున్నారు. ఊర్లో వీడియోలు తీస్తేనే మా మాయ మా అమ్మ కనబడతారండి. నేను బయట ఊర్లో తిరిగి వీడియోలు తీస్తున్నాను కదా ఈ మధ్య, సో దానివల్ల కనిపించట్లేదు. ఫ్రెండ్స్, మనకైతే సుగంధి వేరు దొరికింది. సుగంధి మొక్క ఎలా ఉంటుందో చూపిస్తాం చూడండి. ఇదిగో మా మావయ్య తవ్వుతూ ఉన్నారు సుగంధి. ఇదిగో ఇది ఫ్రెండ్స్, దీన్ని పాల సుగంధి అని అంటారు, అంతే కదా మాయ? పాల సుగంధి అని అంటారు.
అదే పాల సుగంధి.
పాల సుగంధి ఇలా సన్నగా ఆకులు ఉండేదాన్ని మాత్రమే తవ్వుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా సుగంధిలోనే వేరే స్పీస్ ఒకటి ఉంటుంది, దాని ఆకులు వెడల్పుగా ఉంటాయి, దాన్ని కూడా సుగంధి అనుకున్నామంటే పొరపాటు పొరపడినట్టే. ఇసుక మేట దారి ఎందుకు పెట్టామంటే కొంచెం తవ్వుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇక్కడికి తీసుకొచ్చాను నేను. చూడు అందిట్లో అన్ని బోల్డ్ అన్ని వేర్లు ఉన్నాయి, ఏ వేరు ఏ వేరు తవ్వేస్తామేమో.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి మాయా, నీకేమైనా తెలిసినవి ఉన్నాయా?
ఉపయోగాలు మంచిది కదా, ఒంటికి చాలా మంచిది ఇది.
దేనికి పని చేస్తుంది?
దేని పని చేస్తుంది? మన ఒంటికాడ నిద్ర చిక్కపడ్డా ఎంత పలసపడిపోద్ది. దీనివల్ల ఎందుకు ఉపకారం అని చాలా మంచిది ఒంటికి.
ఈ సుగంధిని అయితే మా ఊర్లో అందరూ వాడతారండి, చాలా వరకు వాడతారు. ఎన్ఆర్ఈజిఎస్ పనికి వెళ్తారు కదా, పనిలో చెరువులు తవ్వేటప్పుడు ఇది కనబడితే మాత్రం గబగబా దాచేసుకుంటారు ఎవరికి దొరికితే వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎలక గొయ్యి దేవుతుంది ఇక్కడ. ఆ వేరు తెగకుండగా జాగ్రత్తగా చాలా లోపలికి దిగిపోయింది. తీసేసావా సుగంధి?
తీసేసాను. ఇది
ఏదో చూద్దాం, ఇలా పట్టుకో, బయటకు తెచ్చే, బయటకు వచ్చే.
ఇది
ప్రస్తుతానికైతే ఒక మొక్క చాలులే మాయా.
అదేలే, ఇది
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, చూపించు మాయ, ఇలా పట్టుకో.
ఇదే ఇది
ఇది సుగంధి. ప్రస్తుతానికైతే ఒక మొక్క సరిపోతుంది ఫ్రెండ్స్ ఈ రోజుకైతే. ఇది చాలా టీలకు వస్తుంది చూడండి, ఎంత పొడవు ఉందో వేరైతే. ఇదిగో చాలా పొడవుగా ఉంది, ఇంతవరకు ఉంది వేరు. కాబట్టి మనం ఒక టీకి వచ్చేసి ఇదిగో ఇంత ఒక సగం ఇంత ముక్క వేసుకుంటే సరిపోతుంది.
సరిపోద్ది.
ఇదిగో పాలు కూడా వస్తూ ఉంది చూడండి దీని నుంచి. ఇదన్నమాట.
అబ్బా ఏమి వాసన అండి, ఏమి వాసన, ఏమి వాసన. అందుకే tea tea తాగడానికి కూడా చాలా ఇష్టపడతారండి దీనివల్ల.
మా మావయ్య చెప్పారని కాదు కానండి, నిజంగా దీని స్మెల్ అయితే మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సుగంధి వేరు స్మెల్. ఇలా సన్నగానే ఉంటాయండి మోస్ట్లీ వేర్లు.
ఓకేనండి, సుగంధి వేరు తవ్వేశాం కదా, ఇప్పుడు ఏటి మద్ది చెక్క నరకడానికి కాలువ గట్టుకు వెళ్తున్నాం అన్నమాట.
ఇలా ఇలా క్రాస్ మీద ఇలా క్రాస్ మీద ఈ మొద్దుకు దాటు.
ఏటి మంగి అంటారా మాయా దీన్ని?
ఏటి మంగి,
ఏటి మద్ది అంటారేమో అనుకున్నాను ఎన్ని రోజులు నేను.
ఏటి మద్ది కాదు, ఏటి మంగి. ఇలా రా, ఇలా.
ఏటి మంగి అని ఎందుకంటారంటే ఏటికి దగ్గరలో ఉంటుంది కాబట్టి. ఇది బొడ్డ చెట్లా ఉంది కదా మాయా.
కాదు కాదు, అదే కానీ కాదు, ఇది ఏంటిది ఇలా పెరుగుతున్నది? ఇది ఏంటి పెరుగుతున్నది? బొమ్మడేంగా అన్నదంతా ఇక్కడ
బొమ్మడం పైకి వస్తుందా?
వచ్చిందట. ఇది చూడు ఇక్కడ ఎక్కువ వచ్చింది ఇలా.
అవును,
ఇది చాలా గదప ఇక్కడ, ఇది పెద్దది అన్నట్టున్నది ఇక్కడ.
అది అదే బొమ్మిడేమే. దగ్గరికి వచ్చేస్తావా మీరా?
ఏవో బొమ్మిడం ఏదో అంటున్నావు, అది కనబడుతుందేమో అని చూస్తున్నాను.
కనబడుతుంది అంటే అది ఇదంతా లోపటి గదబ, ఇదంతా గదబే. ఇక్కడ చాలా మంది ఓడిపోరు. ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడ అది అది లోపల పోద్ది. వస్తే మాపులు చూడాలి కానీ చెక్ చేయాలి మాపుల.
రాత్రులు బయటకు వస్తుందా?
రాత్రులు బయటకు వస్తుంది.
ఏంది మాయా చెట్టు?
ఇదే ఈ చెట్టే
అదే ఏం చెట్టు అది?
ఏటి బంగి.
ఇదిగోనండి ఇక్కడ కనిపిస్తున్న ఈ మహావృక్షమే ఏటి మంగి చెట్టు అన్నమాట. ఏటి మద్ది అని కూడా అంటారు. ఎందుకంటే ఇదిగో ఇక్కడ ఈ చెట్టు ఆకులు చూడండి, మద్ది చెట్టు ఆకుల్లాగానే అనిపిస్తూ ఉన్నాయి కదా. అలాగే దీనికి మద్ది చెట్టు కాయలు ఎలా ఉంటాయో అలాంటి కాయలే కాస్తాయి అన్నమాట. సో దీన్ని ఏటి మద్ది, ఏటి మంగి అని పిలుస్తారన్నమాట. చూడండి, మరి మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే ఒకసారి దీన్ని ట్రై చేయండి tea పెట్టుకోవటానికి దీంతో.
మా ఊరు పెద్ద కాలువ ఫ్రెండ్స్ ఇది. పొద్దు పొద్దున్నే చూడండి పక్షుల కిలకిల రావాలి, ఎంత బాగుందో ఈ కాలువ దగ్గర. మొత్తం ఈ కాలువ మొత్తం కూడా క్లౌడీ అట్మాస్ఫియర్లా ఉంది కదా, భలే అనిపిస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, దీన్నే ఏటి మధ్య చెట్టు అని అంటారన్నమాట. ఏటి మధ్య చెట్టు అంటే ఏటి దగ్గర పెరుగుతుంది కాబట్టి ఏటి మధ్య చెట్టు అంటారు దీన్ని. ఇదిగో మా మావయ్య అయితే ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు చెక్క తీస్తారు. తీయండి మాయ. ఆల్రెడీ ఇందాక చిన్న చెక్క తీశారు ఫ్రెండ్స్, కానీ నేను కెమెరా ఆన్ చేయకుండా పొలోమని మాట్లాడేస్తున్నాను. చిన్న చెక్క సరిపోద్దులే మాయా. ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే మాత్రం మా మావయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఈ చెక్కను తీసుకొని వచ్చి ఆ గుండ కొట్టేసి డబ్బాలో పోసుకొని ఉంచుకునేదంట. రోజుకు కొంచెం వేసి డికాక్షన్ పెట్టి ఎంతమంది వచ్చినా సప్లై చేస్తూనే ఉండేదంట డికాక్షన్ అయితే మాత్రం.
మంచి పాల టీలాగే ఉంటుంది ఇంకా, అలాగే ఆ తీరుగే ఉంటుంది ఇంకా.
పాల టీ లాగే ఉంటుందంట చూడండి. అనవసరంగా పాలు బుక్ చేసుకొని వచ్చాం ఇంట్లో, ఆవు పాలు తెమ్మనేసి అమ్మకి చెప్పేసి వచ్చాను నేను అనవసరంగా. ఆ జబర పట్టుకో అంటించడానికి. మేము ఈ జబరెలతో పొయ్యిలు అంటించుకుంటామండి. పొయ్యిలు అంటించుకోవడానికి వీటినే వాడతాం. పూర్వకాలంలో అయితే కిరోసిన్ ఇచ్చేవాళ్ళు నేను చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు కిరోసిన్ గట్టా ఇవ్వడం మానేశారు కదా, అంటే
మా ఏ ఏజెన్సీ ఏరియాలో ఇది దొరుకుతలేదండి, చెప్ప జరుగుతలేదు.
జబరెలు కూడా దొరుకుతలేదు, హెవీ కాంపిటీషన్ అయిపోయింది వాటికి. గొంతు బాగాలేదండి అస్సలు. ఆ ఫ్యాన్ వేసుకొని పడుకున్నాను కదా, చలిగాలి మొత్తం లాగేస్తుంది, గొంతు పట్టేసింది మొత్తానికి, అస్సలు బాలే.
మాయా ఇక్కడ సరస్వతి ఆకు ఉంది మాయా, ఇదిగో సరస్వతి ఆకు తెలుసా అండి? సరస్వతి ఆకు తెలుసు కదా అండి మీ అందరికీ.
ఇది ఇది ఇది
చిన్నప్పుడు ఇవి తింటే స్పష్టంగా మాట్లాడడం, స్పష్టంగా చదవటం వస్తుంది అని చెప్పేవాళ్ళు మా పెద్దోళ్ళు. తెగ ఏరుకొని తినేసేవాళ్ళు మీ ఆకులు అయితే. మీకు చూపిస్తాను ఒకసారి. ఇక్కడ ఉంది సరస్వతి ఆకు. ఇదంతా అవే, ఇగో ఫ్రెష్గా ఉన్నాయి, చక్కగా కడిగేసుకొని. ఇవిగో సరస్వతి ఆకు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవర్ధిని అని మంత్రాలు చదువుకుంటూ ఏరుకుంటున్నాం. ఇవి ఇంకా బాగా పనిచేస్తాయి ఈరోజైతే. వావ్ కదా, చాలా ఉన్నాయండి ఇటు ఇటు మొత్తం కూడా ఉన్నాయి. పరిశుభ్రమైన ప్రదేశం కదా అండి, చక్కగా తీ తీసుకు తినేయచ్చు. నువ్వు చిన్నప్పుడు తినలేదా మాయా అది?
తిన్నాను
మరి తింటే నువ్వెందుకు నత్తి లేకుండా మాట్లాడట్లేదు?
తిన్నాను. లేదు చిన్న జీరికలు తాగి నోరు తేడా వచ్చింది, అందుకనే
మరి మందికి అవి తాగకూడదు, అలాంటివి తాగకూడదు.
అది
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇది కొంచెం తెల్లటి మచ్చ వచ్చేసింది, అయినా పర్వాలేదు తినేయొచ్చు.
తినేయవచ్చు.
ఇంకా తూర్పున సూర్యుడు ఉదయించలేదు అండి, చూడండి. ఇదిగో ఇది తూర్పు ఏరియా అన్నమాట. ఇంకా సూర్యుడు అయితే ఉదయించలేదు. ఇప్పుడు మేము వెళ్ళి tea పెట్టుకుంటాం.
ఏ ఇప్పుడు
తురుములు కాదు, ఇది అంటించి అప్పుడు వేసాక అప్పుడు పడేయాలి. కొంచెం అలా పడేస్తే అప్పుడు అంటుకుంటుంది.
ఫ్రెండ్స్ ఇలా చూడండి, రీసెంట్గా మా అమ్మకైతే ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఈ పొయ్యిని బహూకరించారన్నమాట. ఆ మా అమ్మకనే కాదు, ఊర్లో చాలామందికి ఇచ్చారు ఈ పొయ్యి అయితే. అది ఇది పొగరాని పొయ్యిలట, చిన్నమంతా చిన్న చిన్న పుల్లలు పెట్టుకుంటే సరిపోతుందంట. దీనికి పొగ ఎక్కువగా రాదు, పర్యావరణానికి హాని కలగదు అన్న ఉద్దేశంతో ఒక సంస్థ వాళ్ళు దీన్ని ఇవ్వటం జరిగింది. చూద్దాం మరి, ఈరోజే మా అమ్మ దీన్ని స్టార్ట్ చేస్తూ ఉంది. మరి ఈ పొయ్యిని మా ఊర్లో కొంతమందికి సేంద్రియ వ్యవహ వ్యవసాయం మీద అవగాహన కల్పిస్తున్నారండి. వాళ్ళు ఇచ్చారన్నమాట ఈ పొయ్యిలు, అంటే పేదవాళ్ళకి ఇచ్చారు.
నాకు లేదు.
ఇదిగో ఎలా ఉందో చూడండి, లోపల అట్లా చిన్న చిన్న చితుకు పుల్లలు పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ
ఒక జబర తెచ్చుకున్నాం కదా, ఈరోజే ఓపెనింగ్ ఫ్రెండ్స్.
కొత్త పొయ్యి వెలిగించేసాం కదా అండి. ఇప్పుడు ఆవు పాలతో చక్కగా ఈ వేర్లు బెరళ్ళు వేసి ఒక tea పెట్టేద్దాం అన్నమాట. ముందుగా వేర్లను అయితే మాత్రం శుభ్రంగా కడిగేసుకోవాలి, మట్టి ఉంటుంది కదా. వేర్లు కడిగేసుకున్న తర్వాత వాటిని మెత్తగా రాయిలో పెట్టి చితికేసుకోవాలన్నమాట. అప్పుడే వాటి రసం బాగా పాలల్లోకి దిగి మనకు తెలుస్తుంది. చూడండి, ఇలా చితికేసాం మొత్తం అంతా కూడా. ఇప్పుడు tea తయారు చేసేద్దాం.
అంతెందుకు, సుగంధి ముక్క తీసి అది కూడా చితుకు పోయినా కాడేసేయి.
సుగంధి వేరు,
ఇది సుగంధేరు. ఇది
ఈ చెక్క అవసరం లేదు, దీన్ని ఎండబెట్టుకొని
ఎండబెట్టుకొని గుండ కొట్టుకొని రోజుకింత టీలో వేసుకొని తాగాల. అది tea.
ఆవు పాలు ఫ్రెండ్స్, ఆవు పాలు తెచ్చుకొని కొన్ని నీళ్లు కలిపి పెట్టుకున్నాం అన్నమాట.
ఇప్పుడు ఇది ఏటిమంగి చెక్క, ఇది సుగంధి, సుగంధి, ఇది సుగంధి.
సుగంధ వేసుకుంటే ఎందుకు ఉపయోగపడుతుందమ్మా?
ఇది రక్తము రక్తము సర్కిలాడడానికి మంచిది, రక్తపుష్టి.
అబ్బో, ఇంగ్లీష్ మీడియం.
మరి ఇది బెల్లం, బెల్లంతో పెట్టుకోవాలి. ఇది బెల్లం.
ఓయ్
వద్దమ్మా, పెళ్ళికి వెళ్తున్నాం, వద్దులే. ఈ పొయ్యి పెడుతున్నాను. ఇది పాతకాలపు టీ, పాతకాలపు టీ. ఓ నమ శివాయ.
కొత్త కాలం పొయ్యిలో పాతకాలపు tea.
అది
ఒకవేళ పొంగిందనుకో
ఎక్కువ
నీవు దాకబే గుగ్గు గుర్తున్నదట
కొత్త మోడల్ పొయ్యి చూపించాలి అనుకున్నా, దాంతో తిప్పలు పడుతున్నారు మా వాళ్ళు, తెలియక అన్నమాట. దీంట్లో ఏదో అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి, ఆ అడ్వాంటేజెస్ తెలియక కొంచెం అట్లా. అంటే ఫస్ట్ ఫస్ట్గా పాలు పొంగించడం అంటారు కదా ప్రతి దాంట్లో, అందుకని ఈరోజు tea పొంగిస్తాను చూడండి, పొంగుతుంది ఖచ్చితంగా ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ ఏటి మంగి చెక్కతో ఈరోజు మేము tea అయితే పెట్టుకుంటూ ఉన్నాం. ఎప్పుడో వీళ్ళమ్మ ఇప్పుడు పాస్ట్ డేవే, చాలా కాలం అవుతా ఉంది, వాళ్ళమ్మని ఈరోజు గుర్తు చేసుకుంటున్నారు అక్క తమ్ముళ్ళు ఇద్దరు. మరుగుతూ ఉంటే ఆ చెక్క ఎరుపు అలాగా
ఆగిదంగా
వస్తుందన్నమాట.
వస్తుంది కదా బయటికి.
సిరియల్మ చెక్క ఇది నుండి దార పెట్టి పొడులు దంచుతాను.
కొడుతుంటాయి. అది
సరే తెత్తాను చేనుకెళ్ళి సిరియల్మ చెక్క అది కూడా తెచ్చి ఇది అది మిక్చర్.
బాగా ఆరపట్టేసి
ఈ ఎండలు కారిపోతుందిలే బేగే.
ఇంకా
టీలాగా బాగా రంగు మారదేమో కదా.
ఓ అన్నా, అన్నా, ఓ అన్నా, కొంత అంతావు నువ్వు ఉండాలి, పేలే ఉండాలి.
ఏడమ్మా
నారింజ తోట పిల్లలు, పెప్పర్మెంట్ పిల్లలు, అన్ని రకాల తినుబండారాలతో మా బండి మీ వీధిలోకి, మీ ఇంటి ముందుకు వచ్చింది.
ఇదెంతన్నా?
ఇంకా ఇరవై అమ్మ.
పదా ఇరవై ఇరవై
ఏమని తెచ్చారండి?
ఇగో ఇదైతే పది. ఏడు సెలగుండా, నువ్వుండా, కొబ్బరి బొటనీలు, బోడ సెలగలు, రేగొచ్చులు, అవో సల్ల సల్ల సల్లగుత్తులు చేసి కానీ నేను తెస్తాను.
మీరు తయా మీరు తయారు చేసేవేనా, కొంటారా ఎక్కడైనా? చేసిన తర్వాత కొనుక్కొస్తారా? ఏ ఊరు నుండి అండి?
మాదైతే ఎర్రారం పెద్దాపురం వెళ్ళి తెస్తాను.
పెద్దాపురం నుంచి.
కొన్ని పెద్దాపురం తెస్తాను, కొన్ని ఏమో ఏలేశ్వరం గారి కాలనీలో వండుతాను.
తీసుకోలేదు రాన్న, తీసుకుంటా.
ఇదే ఉండలు ఇవి
పేలాలండి,
పేలాలు, జొన్న
పేలాలు ఉండాలి.
జొన్నలు జొన్నలు
పేలాలు, జొన్నలు
ఇంకేమున్నాయి చూపించండి ఇలా.
వస్తాలు లేదండి. ఇగో ఇందులో
అంటే మన దేశవాళీ చూపించండి.
ఇగో ఇందులో ఉంటాయండి. ఇలా వచ్చేయండి.
మారే శనగాలు కదా.
అది
అయ్యానా ఏది నాకు
ఓ
ఈ కవర్ కింద ఉంటాయి అన్నీ.
ఇయ్యో అయ్యో.
పూర్వకాలం పప్పులు చాలా ఉన్నాయి ఇక్కడ.
ఒక రకం కాదండి. ఇగో
ఏయో బాగున్నాయమ్మా.
వచ్చండి, నువ్వు పప్పు వచ్చి వచ్చి అయితే పదండి, ఉండల ప్యాకెట్లు అయితే ఇరవై.
పది రూపాయలట. ఏమో మిక్చరుండలు,
అయ్యేమో ఏడు సెలగుండ,
ఏరుశనగుండలు, ఇవేమో కొబ్బరి ఉండలు,
కొబ్బరి ఉండ, అయ్యేమో నువ్వు పప్పు ఉండ.
నువ్వు పప్పు ఉండలు,
అది మామూలు మన
రేగ రేగొడియాలు. ఇవి రేగొడియాలా?
నలభై
ఏమైనా నిలవకాడ నిలవ సరుకులు కొట్టుల్లో ఇదాను తయారు చేసి కాడి నుంచే తెస్తానండి.
పొంగ పెట్టేస్తా.
మరిగిందా మాయా?
మరిగిపోయింది మరిగిపోయింది. ఇంకా ఇంకేమొచ్చు
మాది కొత్త టీయే, కొత్త మోడల్ టీయే.
ఆ చెక్క రసం చెక్క రసం అలా దిగినట్టుగా ఉంది కదా, కొంచెం
ఓహో,
మరి
ఎరుపు రంగు వచ్చింది.
అల్లాదే దాటికెళ్తురా.
చక్కెర రసం దిగిపోయి
అదే తాతారా టీయే.
ఇక టీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక తాగడమే తరువాయి. ఇక్కడ గమనిస్తే కాస్త తెల్లగా అనిపిస్తూ ఉందండి. ఈ చెక్క సరిపోలేదేమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఇంకాస్త చెక్క వేసుంటే ఇంకొంచెం ఎక్కువ కలర్ఫుల్గా ఘాటుగా ఉండునేమో. ఇది కాస్త తక్కువ ఘాటుగా కనిపిస్తూ ఉంది.
కూత కుండ కంపొస్తుంది కొత్త దాకా.
ఎలా ఉంది మాయా?
సూపర్గా ఉన్నది. కానీ పిడత కప్పు
అబ్బా
పిడతా వాసన
అది కొత్త పిడత,
జాగ్రత్త.
కొత్తది అది, అందుకనే
కొత్త దానివల్ల దాని వాసన చిన్న మట్టి వాసన వస్తున్నది.
కొంచెం మట్టి వాసన వస్తుంది.
అది
బాగుంది, మంచి రుచి ఉంది.
మరి అది
అదే కొంచెం సినిమా చెక్క.
tea పొడి గట్ట లేకపోయినా ఈ సిరిమాల చెక్క ఇది అదే ఇది అదే ఇది అదే.
ఇది అదే మంగి చెక్క, మంగి చెక్కను సుగంధ వేసాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మంగి చెక్కతో tea పెట్టుకోవటం అనేది. సుగంధి వేరైతే మా వాళ్ళు ఇప్పటికీ వాడుతున్నారు, కానీ మంగి చెక్కను ఎప్పుడూ మర్చిపోయారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. And thank you thank you for watching our channel.